మిమ్మల్ని ఎవరైతే యాక్సిడెంట్ చేశారో ఆ పర్సన్ ఎప్పుడైనా మీ దగ్గరకి వచ్చి సారీ చెప్పడం కానీ తను ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవ్వడం చేయలేదు మా ఇంట్లో అసలు లేదు టచ్ లేండి తన అబ్బాయి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ వద్ద దొరికాడు మాకు ఓకే సో అట్లాంటి సిచువేషన్స్ అయ్యాయి అండ్ టాప్ ఆఫ్ దట్ ఏంటంటే ఇప్పుడు డిప్రెషన్ నుంచి బయటికి రావడం వస్ద ద థిక్ థింగ్ అవుట్ జిమ్ వాజ్ ద మెయిన్ థింగ్ నేను రోజు వాకర్ పట్టుకొని జిమ్ కి వెళ్తుండే చేస్తుండే వస్తుండే సో ఎవ్రీథింగ్ వస్ వెరీ నార్మల్ కానీ ఏ రోజైతే నేను ప్రాస్థటిక్ వేసుకున్నా కదా దెన్ ఐ రియలైజ్ నన్ను నేను చూసుకున్నప్పుడు ఏం చేంజ్ లేదు ఐ వాస్ పర్ఫెక్ట్లీ ఫైన్ అంటే ఆ బాడీకి అందం అప్పుడు వచ్చింది నాకు సో వర్కౌట్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇన్ మై లైఫ్ అని అందుకే అంటే నేను అంటే మనం ఫిజికల్ ఫిట్ ఉన్నప్పుడు మనం మనము యూ ఫీల్ హ్యాపీ అంటే యూ అడ్మైర్ అ లాట్ దట్ ఈస్ వేర్ యువర్ పాజిటివిటీ కమ్స్ ఫస్ట్ అది ఉండాలి మెయిన్ మనం ఎంత పర్ఫెక్ట్ ఉన్నామో ఉంటేనే దాని తర్వాత లైఫ్లో నెక్స్ట్ అని చేయవచ్చు మనకు మనకు కాన్ఫిడెన్స్ లేదనుకోండి ఏం చేయలేము ఇప్పుడు చాలా మంది ఉంటారు నేను లావును ఇట్లు అట్లా అంటే ట్రై అటెంప్టింగ్ ఇట్ ఇఫ్ యూ డోంట్ అటెంప్ట్ ఇట్ నాట్ పాసిబుల్ ఇప్పుడు నేను ఇప్పుడు నేను అన్నాడు టూ మంత్స్ కొంతమంది టూ మంత్స్ పట్టవచ్చు కొంతమంది త్రీ మంత్స్ పట్టవచ్చు కొంతమంది వన్ ఇయర్ పట్టవచ్చు వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా పట్టొచ్చు కానీ చేంజ్ విల్ బి దేర్ ఫర్ షోర్ కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ అట్లా సో నేనైతే వర్క్అవుట్ ఇస్ మెయిన్ థింగ్ నేను డిప్రెషన్ రావడానికి మాత్రం అది ఒక్కటే అది అని బయటికి రావడానికి ఇంకా నా పేరెంట్స్ ఒకళ్ళు వాళ్ళు ఎందుకంటే వాళ్ళ కోసం బతకాలని ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోయింది నాకు ఇంకా లైఫ్ లాంగ్ ఇట్లే ఇంక ఇంతేనా అనే స్టేజ్ నుంచి చాలా డిప్రెషన్స్ లోకి వెళ్ళి రకరకాల థాట్స్ థాట్స్ వస్తాయి వాళ్ళకి కూడా రాలేవని కాదు ఎందుకు లైఫ్ అంటే మా తాత నాకు సేవ చేస్తుంటే అనిపిస్తుండే నేను ఆయనకి చేయాల్సిన ఏజ్ లో అయినా నాకు చేస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే లిటరలీ వీడు ఏదో అవుతాడు అనుకుని ఏదో అయినందుకు ఐ మీన్ ఇట్స్ నాట్ ఇన్ యోర్ హ్యాండ్ బట్ అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి బాధే కదా వాళ్ళ బాధను చూసినప్పుడు అమ్మ తీసుకోపోతే అయిపోవు ఎందుకు ఇవన్నీ మనకి అని అనిపిస్తుంటది ఎవరికన్నా ఉంటుంది సేవ చేయించుకోదని ఎవరికన్నా ఉంటుంది అది ఓకే యు డోంట్ ఫీల్ గుడ్ సో అట్లాంటి టైంలో మా తాత వాళ్ళు నాకు చేస్తే నాకు చాలా బాధ అయ్యేది హాస్పిటల్లో కూడా నేను రాత్రి రాత్రి అందరూ వెళ్ళిపోయాక ఏడుస్తుండే నేను ఐ మీన్ దట్ వాజ్ అ ఫేస్ అంటే ఈ రోజుకి ఓకే ఫైన్ యువర్ ఇన్ ది స్టేజ్ అని చెప్పి అప్పుడే కలెలి కనలేదు మై వర్థింగ్ వాజ్ వాస్ నేను లేచి నిలబడితేనే చాలు మా పేరెంట్స్ హ్యాపీగా ఉంటాయి చాలా అనే మైండ్ సెట్తో నేనున్నాను ఎప్పుడైతే నడక మొదలు పెట్టానో దెన్ ఐ కుడెంట్ స్టాప్ మై సెల్ఫ్ సూపర్ మనం ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇది పీపుల్కి కి కూడా అవేర్నెస్ అనుకోవచ్చు డ్రింక్ అండ్ డ్రైవ్ గురించి మనం మాట్లాడతాం జనరల్ గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలా మంది చెప్తూ ఉంటారు మనం చాలా చోట్ల చదువుతూ ఉంటాము రాస్తూ ఉంటారు కానీ పీపుల్ చాలా మంది నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా డ్రింక్ చేసిన తర్వాత డ్రైవ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు దాన్ని మీరు ఎలా ఐ మీన్ దాన్ని మీరు ఎలా చెప్తారు దాని గురించి సో డ్రింక్ అండ్ డ్రైవ్ నో అండి ఎందుకంటే ఇప్పుడు దానివల్ల మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది ఎందుకంటే మీరు ఇక్కడ బానే ఉంటారు బట్ వాళ్ళే లైఫ్ స్టైల్లో ఉన్నారో ఏ సిచ్యువేషన్ ఎవరు తెలియదు ఓకే సో దానివల్ల కెరియర్ స్పాయిల్ అయిపోవచ్చు లేకపోతే వీళ్ళ కెరియర్ కూడా స్పాయిల్ అయిపోవచ్చు సో దానివల్ల యాక్సిడెంట్ జరగడం కానీ ఇట్స్ అ వెరీ బిగ్ మిస్ చెప్ప దాని దాని నుంచి కోలుకోవడం కూడా చాలా కష్టం అంటే ఇట్స్ అ బిగ్గెస్ట్ రిగ్రెట్ విల్ ఇన్ యువర్ లైఫ్ ఒకసారి అంటే మనం బాగానే ఉన్నాం కదా మనకేం కాదులే అనుకుంటాం కానీ

సఫర్ అయ్యే టైం కి వాడు కంపల్సరీ ఇంకా మరి బట్ అది అది కరెక్ట్ కాదు బట్ ఎండవ్ ఏంటంటే డ్రింక్ అండ్ డ్రైవ్ ఇస్ అస్ట్ నో నేనైతే అదే చెప్తాను ఇట్స్ అంటే ఇప్పుడు దాని వల్ల ఎంత మంది లైఫ్ స్పాయిల్ అయితే మనకు తెలుసు ఎన్నో మంది ఫ్యామిలీస్ లైఫ్ పోతుంది అండి స్పెషల్లీ ఇప్పుడు చాలా మంది అనుకుంటారు అంటే చాలా మంది డ్రైవ్స్కి వెళ్తారు నైట్ చేస్తుంటారు అన్ని చేస్తుంటారు బట్ అన్ని రోజులు మనవి కావు యూపీఎస్సీస్ ఇప్పుడు మీరు స్ట్రాంగ్ గా ఉన్నారు కాబట్టి దీని నుంచి బయటపడ్డారు స్ట్రాంగ్ గా లేని పర్సన్స్ అయితే వాళ్ళ లైఫ్ ఏ కొలాప్స్ అయిపోయిన వాళ్ళ సర్కిల్లో కూడా ఉన్నారు కొంతమంది కొలాప్స్ అయిపోయి లైఫ్ లో ఏం చేయకుండా మేబీ ఇప్పుడు నాకు ఒక కాలతోనే పోయింది వేరే రెండు కాలు పోయి ఉండొచ్చు చేతులు కూడా పోయి ఉండొచ్చు సో హౌ దే లీడ్ దే లైఫ్ yes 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 సో స్ట్రిక్ట్లీ నో కానీ గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ తీసుకోవాలి దీని మీద అంటే ఎంతకి చేస్తున్నా కూడా దే హ్యావ్ టు మేక్ షూర్ అ స్ట్రాంగ్ దాని మీద ఉండాలండి సో సెలబ్రిటీ కిడ్స్ కూడా మనం వింటూ ఉంటాము బెంచ్ కార్లు వెళ్ళి కొట్టేసినాయి అని చెప్పేసి వింటూ ఉంటాము సో ఇట్ రియల్లీ బ్యాడ్ అది ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఇదంతా చేస్తే వీళ్ళు ఏంటంటే చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ తోటి వాళ్ళ లైఫ్ మొత్తం పాడు చేసుకుంటున్నారు రియల్లీ మీరు చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో ఇది నిజంగా చాలా మంది స్ట్రిక్ట్ గా ఫాలో అయితే కనుక చాలా మంది లైఫ్స్ సేవ్ అవుతాయి అండ్ వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకుంటారు ఎదుటి వాళ్ళని కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు కదా రియల్లీ నైస్ సార్ అది రియల్లీ ఒక వండర్ఫుల్ థాట్ అది మేబీ మీలాంటి పెయిన్ తీసుకున్న వాళ్ళకి అలాంటివి తెలుస్తాయి సో వన్స్ ఇదంతా ఓవర్కమ్ చేసి బయటకు వచ్చేసిన తర్వాత అండ్ ఏంటి ఫస్ట్ మీరు ఆఫ్టర్ దిస్ జిమ్ అండ్ ఎవ్రీథింగ్ ఫిజికల్ గా మిమ్మల్ని మీరు ఫిట్ చేసుకున్న తర్వాత వాట్ ఇస్ యువర్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఏం చేశారు నెక్స్ట్ మహారథాన్ ఫస్ట్ దానికంటే ముందు ఎడ్యుకేషన్ మా డాడీ నేను మాస్టర్ సెట్ లో బయట చేయలేదు నేను క్యాజువల్ కాలేజ్ చూసి వద్దామని చెప్పాను మా డాడీ వెళ్ళి కాలేజ్ ఫీజ్ కట్టేశాడు నాకు చదివే ఇంట్రెస్ట్ కూడా లేదు అసలు కూడా అడగలేదు చదువుతావా లేదు అడగలేదు ఫీజు కట్టేశాడు ఇరవై ఒక ఆప్షన్ లేదు చదవాల్సింది నేను ఇంకా సో ఐ డూడ్ వెరీ గుడ్ ఇన్ దాట్ ఆల్సో లక్చువల్లీ అది కూడా ఒక మోటివేషనే అంటే చదువుతూ కాలేజ్ మేనేజ్ చేస్తూ అండ్ తర్వాత నేను లాయల్ గెస్ట్ ఫ్యాకల్టీ ఉండే త్రీ ఇయర్స్ అక్కడ ఫోటోగ్రఫీ చెప్తుండే నేను సో ఐ యూస్ టు డూ దిస్ ఆల్ సో అట్లా బ్యాలెన్స్ లైఫ్ ఉంటుండే నాకు కొంచెం దెన్ తర్వాత మ్యారథాన్ వచ్చింది మ్యారథాన్ చేంజ్ మై లైఫ్ అంటే స్పోర్ట్స్ లో మనం కూడా ఉండొచ్చు అనే మైండ్ సెట్ ఒకటి క్రియేట్ అయింది దానికంటే ముందు మ్యారథాన్ అంటే ఏంటి అసలు అనేది ఒక క్లారిటీ లేదు ఏం లేదు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మ్యారథాన్ అంటే ఇలా ఉంటుంది వై నాట్ గివ్ అటెంప్ట్ వాళ్ళ పుష్ వినోద్ అని చెప్పేసి ఉంటారు రోబోటిక్ హ్యాబ్ తనేమన్నారంటే యూ గివ్ యూ బెస్ట్ నువ్వేం చేయాల్సిన అవసరం లేదు నీకు వన్ అవర్ టైం ఉంది వన్ అవర్ టైంలో వన్ అవర్ లోపు నువ్వు రన్నింగ్ చేసుకుంటావు వాక్ చేసుకుంటావు చేసుకో బట్ యూ హ్యాప్ టు కంప్లీట్ ద రేస్ అని చెప్పారు అండ్ ఒకరోజు ప్రాక్టీస్ లాగా చేసేసి నెక్స్ట్ డే డైరెక్ట్ అటెంప్ట్ ఏం చేస్తారు రన్నింగ్ రెండు ఐ డి నో దట్ ఐ కెన్ రన్ ఆల్సో కానీ రన్నింగ్ అయిపోయాక మొత్తం బ్లీడింగ్ అన్ని అసలు అంటే ఎదుటి వాళ్ళ ఇన్స్పిరేషన్ అంటే వాళ్ళని చూసిన ఇన్స్పైర్ అయితున్నప్పుడు నాకు అవేం గుర్తురాలేదు ఆ పబ్లిక్ మనం చూస్తారు కదా మనము అవన్నీ మర్చిపోయాక తర్వాత చాలా డేంజర్ ఉంది టోటల్ చేసి అయిపోయింది లేదు అంటే బేసికల్ ఇది ఎట్లా అంటే సో కొత్త కొత్త కదా సో ఆల్మోస్ట్ లైక్ వన్ ఇయర్ లో విత్ ఇన్ వన్ ఇయర్ లో స్టార్ట్ రన్నింగ్ అగైన్ సో ఆబ్వియస్లీ ఇప్పుడు మనం ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ సో ఇది ఇది మన హ్యాండ్ దీనికి ఒక రబ్బర్ షీట్ వేసి చాలాసేపు రబ్ చేస్తే బోన్ అవుతుంటది సేమ్ వాట్ హ్యాపీ సో ఈ సిలికాన్ లైనర్ అనేది రబ్బర్ టైప్ ఉంటది సో దాని వల్ల మొత్తం బ్లీడ్ అయిపోయి అని నాకు నాకేమీ అనిపించలేదు అంటే వాళ్ళ హ్యాపీనెస్ ముందు ఐ వాస్ వెరీ మచ్ హ్యాపీ క్యూర్ చేసుకున్న తర్వాత అది ఆటోమేటిక్ అయిపోతుంది రెస్ట్ చేస్తే సరిపోతుంది సో దట్ ఈస్ వేర్ మై ఓకే నో లుకింగ్ బ్యాక్ బ్యాక్ అనే కొన్ని ఫేస్బుక్లో కమెంట్స్ కానీ విచ్ మీ లో సో అట్లా మ్యారథాన్స్ చేస్తూ దాని స్లో స్లోగా బైకింగ్లోకి వచ్చి బైకింగ్ ముందు నుంచే ప్యాషన్ ఉండింది బట్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి అట్లా జాయిన్ అయ్యి వెరీ అంటే ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ డ్రైవింగ్ ఇదంతా కష్టం ఉండదు స్టార్టింగ్ ఇనిషియల్ డేస్ లో కొంచెం భయం అయ్యేది కానీ స్లో స్లోగా స్లో స్లోగా అలవాటు అంటే చాలా చేసుకోవాలి భయం ఉండేది నాకు లిటర్లీ బైక్ ఫోబియా కూడా ఉండేనండి లిటర్లీ ఇప్పుడు మీకు బైక్ ఫోబియా అంటే యాక్సిడెంట్ తర్వాత ఎప్పుడైతే మళ్ళీ బైక్ రైడింగ్ స్టార్ట్ చేస్తాను మన ఏమో యాక్టివ్ అయ్యి కూడా స్లో పెక్కాలన్నా భయం ఉంటది దించాలన్న భయం ఉంటది మెట్లెక్కాలన్న భయం ఉంటది కొత్త కొత్త కదా ఎక్కడ తగులుతా తెలియదు యు ఫాల్ సో దట్ ఈస్ టూ మచ్ రిగర్నింగ్ యువర్ మైండ్ నేను ఆల్మోస్ట్ మళ్ళీ బుల్లెట్ టచ్ చేయడానికి టుక్ ఆల్మోస్ట్ లైక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు అయ్యో అప్పటికి పర్ఫెక్ట్ గా వచ్చు మీకు అవన్నీ అన్నొచ్చు కానీ మళ్ళీ కొత్తగా నేర్చుకోవడమే కదా ఎట్లా కొత్తగా నేర్చుకోవాల్సిందే మళ్ళీ అది కార్ డ్రైవింగ్ కానీ బైక్ కానీ అన్ని అసలు కార్ డ్రైవింగ్ కూడా టూ మచ్ అసలు అసలు మా డాడీ ఒక మాట అన్నారు అంటే తన ఆఫీస్ లో బిజీ ఉండి తనకు ఇమీడియట్ బ్యాక్ టు బ్యాక్ కాల్స్ వస్తున్నాయి సెక్రటరీ అట్లా చేస్తారు తను సో తన ఆఫీస్ ప్రెషర్ చాలా సో ఒకసారి కాల్ ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి వస్తుంటే ఇట్లా రోజు వేసుకొని తిరగాలి నాతో కాదు అని చెప్పి క్యాజువల్గా అన్నారు తను నాకు అది లోపల చాలా స్ట్రైక్ అయింది ఇక మా మమ్మీ రాగానే పిగ్మీ అప్ ఇంటికి వెళ్ళాము నీ మమ్మీ చెప్పిన ఇచ్చే నాకు నేను డ్రైవ్ చేస్తా అని చెప్పిన ఆమె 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 కొంచెం షీఈ్ లైక్ వెరీ స్వీట్ కాబట్టి వీడికి వచ్చు కదా అని చెప్పేసి ఇచ్చేసింది అండ్ డిజాస్టర్ పార్ట్ వాజ్ వెన్నైస్ట్ అంటే కార్ అర్థం కాలేదు అప్పుడంటే మనకి పాదం ఉండేది యూ నో ఎవ్రీథింగ్ కానీ ఈసారి ఏం తెలియదు సో స్టార్ట్ చేయగానే కార్ ఒక ఆల్మోస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఇంకాకి వెళ్ళిపోయింది మైండ్ పని చేయలేదు ఓకే దిస్ ఇస్ నాట్ ద వే సంథింగ్ ఆల్టర్నేటివ్ అని చెప్పి అప్పటికప్పుడు ప్యాటర్న్ మార్చుకున్నాను సో అట్లా డ్రైవ్ చేస్తూ చేస్తూ ఈవినింగ్ అయ్యి మా పేరెంట్స్ వచ్చాక మా డాడీ వచ్చాక చెప్పాను నాకు డ్రైవింగ్ వచ్చు అని చెప్పిన షాక్ అయ్యారు మా డాడీ ఫస్ట్ తిట్టారు ఎందుకంత తీసుకుంటావు ఇట్స్ నాట్ అ సీరియస్ ఇప్పుడు ఏమైనా అయింది అనుకో నా వల్ల వేరేలోకి ఏమైనా అయినా కూడా ఇట్స్ అన్ ఇష్యూ అగేన్ ఇక ఆ ఇంటెన్షన్ అయితే ఏదో మేము క్యాజువల్గా అంటాం అంత సీరియస్ తీసుకోవడం ఎందుకని చెప్పి ఆయన చాలా సీరియస్ అయ్యారు తర్వాత ఇక ఆయన ముందు నడిపాను నెక్స్ట్ డే వ్యాగనార్ కార్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టారు లైక్ అంటే ఆయనకు అంత కాన్ఫిడెన్స్ ఈజ్ వెరీ మచ్ హ్యాపీ ఇన్ఫ్ అంటే సో ఇదే కదా మనకు కావాల్సింది ఫాదర్ ఏదైనా కానీ వితౌట్ ఆస్కింగ్ ఎనీథింగ్ అన్నట్లు అన్ని కాలేజ్ అనగానే చూసొద్దాం అంటే కాల్చే టైప్ అనుకోవచ్చు మీ ఫాదర్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నాకు ఈ రోజు వరకు హీఈ్ అిగ్ బిగ్ సపోర్టర్ నాకు అంటే ఈ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ చాలా మందికి అది ఉండదు ఐ మీన్ అది అంటే చాలా మంది చెప్తుంటారు నాకు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉందన్న మాకు అది కూడా లేదు కొంచెము అదని చెప్తుంటారు ఆ లోపల హర్టింగ్ ఉన్నా కూడా మనకి ఏం చేయలేము బికాజ్ ఎవ్రీ హాస్ ఇయర్ ఓన్ లైఫ్ లైఫ్ స్టైల్ అండ్ ఓన్ దిస్ థింగ్ దట్ ఇస్ ప్యూర్ లక్ అండి అంతే బ్లెస్డ్ అనుకోవచ్చు యు ఆర్ వెరీ బ్లెస్డ్ అని కూడా అనుకోవచ్చు అంతే అండి ఇప్పుడు బిగ్ బాస్ కి వెళ్తా అన్న కూడా చాలా మంది నో అని చెప్తారు పేరెంట్స్ ఇప్పుడు మా ఇంట్లో వైఫ్ గాని ఎవర్ గాని దే ఆర్ ప్రిపేర్డ్ వాళ్ళంటారు నువ్వు వెళ్ళు యు హావ్ డన్ మచ్ ఇన్ లైఫ్ ఐ థింక్ వి హావ్ అ హోప్ దట్ యు విల్ డు ఇట్ ఉంటారు మా ఇంట్లో ఎవ్వరు కూడా నో ఎందుకు అవసరమా నీకు వాళ్ళతోటి అని ఎప్పుడు అనలేదు అంటే అట్లాంటి బ్యూటిఫుల్ ఎన్వైరన్మెంట్ నాది అంటే ఎంత కొంచెము గొడవలునేది ఉన్నా కూడా బట్ హౌస్ ఈస్ హౌస్ దాట్స్ అ బ్యూటిఫుల్ సపోర్ట్ నాకు ఇంట్లో నుంచి సో కంప్లీట్ గా హోమ్ నుంచి మీకు కంప్లీట్ సపోర్ట్ ఉంటుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి